నేను రీసెంట్‌గా ఒక టెంపుల్‌కి వెళ్ళాను. సో, ఇది ఎక్కడంటే కాకినాడకి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో సామర్లకోట అనే ఊర్లో ఉంటుందనమాట. సో, ఈ టెంపుల్‌కి నేను రావడం ఫస్ట్ టైమ్ ఇక్కడికి వచ్చినప్పుడు నాకేం తెలీదు. అసల ఏం టెంపుల్ ఏంటి అని చెప్పి. ఇది శివుని టెంపుల్ అనమాట. సో, దీనికి ఒక బ్యాక్ స్టోరీ ఉంది. ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుడిని చంపినప్పుడు అతని గొంతులో ఉన్న లింగం 5 ముక్కలై పడిందంట. సో, ఆ ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ప్లేస్‌లో పడింది. అలా ఈ 5 ప్లేసెస్‌ని పంచారామాలని పిలుస్తారు. సో, అందులో ఇది ఒక ప్లేస్ అన్నమాట. ఇక్కడ శివుడిని కుమార భీమేశ్వర స్వామి అని అంటారు. ఈ ప్లేస్‌ని కుమారరామం అంటారు. అలానే ఇంకొక 4 ప్లేసెస్ ఉన్నాయి. ఒకటి క్షీరారామం, అమరారామం, ద్రాక్షారామం, సోమారామం. ఇలా 5 కూడా 5 డిఫరెంట్ ప్లేసెస్‌లో ఉన్నాయి. అలానే అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్‌లోనే ఉన్నాయి. ఈ 5 ప్లేసెస్ కూడా ఒకటే స్టైల్‌లో ఉంటది. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయినా ఏదైనా కూడా. బయట ఇలా ఒక కోనేరు ఉంటది. ఇక్కడ ఏం చేస్తారంటే చాలామంది కోనేరులో వాటర్ పట్టుకెళ్ళి బయట ఉన్న శివలింగానికి అభిషేకం చేస్తారనమాట. అలానే ఇక్కడ శివలింగం కూడా 2 ఫ్లోర్స్‌లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్‌లో దర్శనం చేసుకొని తర్వాత సెకండ్ ఫ్లోర్‌లో దర్శనం చేసుకుంటారు. అంటే ఒకటే శివలింగం అంత పొడవు ఉంటుందన్నమాట ఈ 5 ప్లేసెస్‌లో కూడా. టెంపుల్ అంతా కూడా చాలా పెద్దగా, పీస్‌ఫుల్‌గా, చాలా విశాలంగా ఉంది. అండ్ ఇలాంటి ప్లేసెస్‌కి వచ్చినప్పుడు మనం చాలా నేర్చుకోవచ్చు అండ్ చాలా తెలుసుకోవచ్చు కూడా. సో, నేను ఈ ప్లేస్‌కి రావడం వల్ల నేను చాలా తెలుసుకున్నాను. మిగిలిన 4 ప్లేసెస్ కూడా నేను మ్యాక్సిమం కవర్ చేయడానికి చూస్తాను. అండ్ డెఫినెట్లీ మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఒకవేళ ఆల్రెడీ ఎవరైనా ఈ ప్లేసెస్ చూసుంటే నాకు కమెంట్స్‌లో చెప్పండి. ఈ ప్లేసెస్ గురించి నాకు తెలిసింది, అలానే నేను తెలుసుకున్నవి ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. పురాణాలు, చరిత్రలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనం చాలా నేర్చుకోవచ్చు. బట్ ప్రజెంట్ జనరేషన్‌లో చాలామంది మొబైల్స్‌కి అడిక్ట్ అయిపోతున్నారు. బట్ ఇలాంటివన్నీ మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఒక పర్సన్‌గా చాలా డెవలప్ అవుతాం.
ఇది నా ఒపీనియన్. అలానే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.